ఈరోజు రాజమహేంద్రవరంలో మెయిన్ రోడ్డు కోటగుమ్మం సెంటర్ నుంచి పాత కూరగాయల మార్కెట్ గాంధీ నెహ్రూ విగ్రహాల వరకు కూడా కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఏదైతే bjp ప్రభుత్వం ఉందో, నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని, సిబిఐని, ఎలక్షన్ కమిషన్ ని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా దొంగ ఓట్లు సంపాదించి మరి దేశానికి మరి మెజారిటీ తెచ్చుకుని bjp అధికారంలో రావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దీని మీద పోరాటం చేస్తున్నాడు. ఆయన చాలా క్లియర్ గా వాళ్ళు చూపించడం జరిగింది. కొంతమంది వ్యక్తులు ఓటర్ లిస్ట్ లో చనిపోయారని చూపించారు. ఎవరైతే చనిపోయారని లిస్ట్ లో ఉందో ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లి సుప్రీంకోర్టు జడ్జి ముందు నిలబెడితే, ఏమంటే వీళ్ళు చచ్చిపోయారా బతుకున్నారా మీరే చెప్పండి అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా ఆశ్చర్యపోయాడు, ఏంటి బతికున్న వాళ్ళ పేర్లు చచ్చిపోయినట్టు ఎలా రాశారు అని చెప్పి. అలాగే డోర్ నెంబర్ లేకుండా జీరో డోర్ నెంబర్ తోటి వాళ్ళు యాభై ఓట్లు అరవై ఓట్లు, అంటే జీరో డోర్ నెంబర్ అంటే డోర్ నెంబర్ లేకుండా ఒకే ఇంట్లో యాభై మంది అరవై మంది ఎలా ఉంటారు? ఆ రకంగా చేయటం జరిగింది. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి మ్యానిపులేషన్. దీన్ని తక్షణం కూడా మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, లేకపోతే సిబిఐ కానివ్వండి, ఎలా అయితే తొత్తులుగా మార్చుకుని నరేంద్ర మోడీ గారు చేస్తారో ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఆ రకంగా మ్యానిపులేట్ చేస్తారనే విషయాన్ని మన రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. దీని మీద మరి భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, అలాగే ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు అందరూ కూడా మరి దేశవ్యాప్తంగా యాజిటేషన్ చేస్తారు, ర్యాలీలు చేస్తారు. ఈవేళ మన రాహుల్ గాంధీ గారు బీహార్ లో కూడా పర్యటన చేస్తుంటే ఈ విషయం మీద అసలు ఊహించలేదు. మరి నిజంగా ఏ ప్రధానమంత్రికి అంత జనం వచ్చి ఉంటారు? ఆ ర్యాలీ మనం వీడియోలో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వేల మంది ఆయన వెనక పరుగులు పెడుతున్నారు. అటువంటి రాహుల్ గాంధీ ఈవేళ మరి ఏదైతే ఈ నరేంద్ర మోడీ గారు ఓటు చోరీ చేసి గద్దెకెక్కాడు, ఆ నరేంద్ర మోడీ గారిని గద్దె దిగమని చెప్పి పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈవేళ మన రాజమండ్రి నగరంలో మెయిన్ రోడ్ లో మరి కొవ్వొత్తుల ర్యాలీ పెట్టడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ ఎలా దిగిపోవాలి, ఎందుకంటే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోతుంది సెప్టెంబర్కి. ఆర్ఎస్ఎస్ రూల్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాల వయసు దాటిపోతే అతను రాజకీయాల నుంచి తప్పుకోవాలి. అదేవిధంగా అద్వానీని, మురళీ మనోహర్ జోషిని వీళ్ళందరినీ కూడా రాజకీయాల నుంచి తప్పించాడు నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీకి కూడా ఏమైనా ఇతనికి మరి ఆత్మాభిమానం కానీ లేకపోతే ఏదైనా ఆర్ఎస్ఎస్ నుంచి గౌరవించే విధానాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ నరేంద్ర మోడీ గారు కూడా సెప్టెంబర్ లో మర్యాదగా ఒక దండం పెట్టి, నేను ముసలివాడిని అయిపోయాను, నాకు ఇంక నాయకత్వాలు రాజకీయాలు వద్దు, ఒక దండం పెట్టి ఇతను ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలి. కానీ ఇతని పదవీకాంక్ష ఎక్కువ, బాగా ప్రపంచ దేశాలన్నీ తిరిగాడు, తిరిగి ఏం సాధించాడు? ఇవాళ అమెరికా తోటి వైరం, పాకిస్తాన్ తోటి వైరం, చైనా తోటి వైరం, రష్యా నా మిత్రుడు రష్యా తోటి వెళ్ళి నేను కలుస్తున్నాను అన్నాడు. మన రష్యా పుతిన్ అలాగే అమెరికా ట్రంప్ కలిసిపోయారు, అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు కలిసిపోయారు, చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిసిపోయారు, పాకిస్తాన్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసిపోయారు. అసలు మనకి ఏదో ఇతను ఎర్రకోట మీద నుంచి గంభీరంగా మేకపోతు గంభీరంగా ఉపన్యాసం చెప్తాడు. అది పాకిస్తాన్ వాళ్ళు అలా చేస్తే ఎలా చేస్తే, కేవలం పాకిస్తాన్ కాదు, అమెరికా ఇంటర్కి మొక్కులు పీకలు, రష్యా ఇంటర్కి మొక్కులు పీకలు, చైనా ఇంటర్కి మొక్కులు పీకలు, వీళ్ళందరూ కూడా గుమిగూడి మన మీద దాడి చేస్తే మనం ఎక్కడ ఉంటామో మనకు తెలియని పరిస్థితి. నీ వేళ నీ వల్ల ఈ ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా మన గౌరవం వాల్యూ అంతా పోయింది. ఇవాళ మనం బిక్కు బిక్కుమంటే భారతదేశంలో మనం బతుకుతున్నాం. అలాగే అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎందుకు బతుకుతున్నారా బాబా నీలాగా, నువ్వు ఇవాళ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఆ రకమైన క్రియేట్ చేసావు. ఇవాళ యాభై ఐదు లక్షల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, వాళ్ళందరూ బిక్కు బిక్కు అంటే బతుకుతున్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, నీకు వయసు అయిపోయింది డెబ్బై ఐదు, మరి ఇంకా ఫర్దర్గా నువ్వు ఉంటే ఇంకా మతి భ్రమించి నువ్వు ఏం చేస్తావు నీకే తెలియదు. నువ్వు దయించి మీరు గద్దె దిగండి, వయసు అయిపోయింది, గద్దె దిగండి అని చెప్పి ఇవాళ మనం యాజిటేషన్ చేయడం జరుగుతుంది. ఏదైతే ఓటు చోరు గద్దె దిగు అని చెప్పి, ఓట్ల దొంగ గద్దె దిగు అని చెప్పి ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you very much.
Commission voter list లో చేసిన అవకతవకల్ని రాహుల్ గాంధీ గారు పరిశీలించి పసిగట్టి వాటిని బహిర్గతం చేసి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ మోడీ కలిసి కూనీ చేస్తున్నారో ఆ యొక్క విధానాన్ని ప్రజలకు తెలిపే విధానంలో భాగంగా బీహార్ రాష్ట్రంలో భారీ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఓట్ల దొంగ గద్దె దిగు అనే యొక్క నినాదంతో రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ర్యాలీ చేస్తున్నారు. ఆ ర్యాలీకి మద్దతుగా రాహుల్ గాంధీ గారు ఏదైతే చేస్తున్నారో పోరాటం, దానికి మద్దతుగా మా పిసిసి అధ్యక్షురాల యొక్క పిలుపు మేరకు ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో కోటగుమ్మం సెంటర్ దగ్గర ఈ రోజు క్యాండిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఒక ఓటుకి ఒక మనిషికి ఒక ఓటే ఉండాలన్న యొక్క ఈ యొక్క నినాదంతోనే రాహుల్ గాంధీ గారు పోరాటం చేస్తున్నారు. బీహార్ లో మనం కొన్ని గ్రామాల్లో కొన్ని కుటుంబాల్లో కనుక తీసుకుంటే నలుగురున్న కుటుంబంలో కూడా ఐదు వందల ఓట్లు ఉన్న విచిత్రమైన పరిస్థితి బీహార్ రాష్ట్రంలో ఉంది. ఒక్కొక్క కుటుంబంలో అయితే ఎనభై ఓట్లు, ఒక్కొక్క కుటుంబంలో అయితే రెండు వందల యాభై ఓట్లు. ఇలా అయితే ఈ దొంగ ఓట్లన్నీ వేసిన ఓట్లన్నీ కూడా రాహుల్ గాంధీ గారు ఇవన్నీ అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టడం జరుగుతుంది. మోడీ గారు ఇలా దొంగ ఓట్లతోనే గత దశాబ్ద కాలం నుంచి కూడా గెలుస్తూ వచ్చారు. ఇంకెక్కడైనా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము పిలుపునిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఓటరు కూడా, ప్రతి మనిషి కూడా మద్దతు తెలుపుతూ ఆయన యొక్క ర్యాలీలో పాలు పంచుకోవడం జరిగింది. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, మీ ఆటలు ఇంకెన్నాళ్ళు సాగవు. ఇప్పటికే రాజ్యాంగాన్ని కూని చేసిన కూని చేశారు, ప్రజాస్వామ్యాన్ని చంపేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చెప్పి మేము ఇలాగా తిరుగుతూ క్యాండిల్ ర్యాలీ చేస్తూ మా యొక్క బాధని, మా యొక్క ఆలోచనను కూడా ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. ఓట్ల దొంగ గద్దె దిగు, ఓట్ల దొంగ గద్దె దిగు, మోడీ మోడీ మోడీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఓట్ల దొంగ గద్దె దిగు, ఓట్ల దొంగ గద్దె దిగు.
ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ ప్రారంభించి మరి రాహుల్ గాంధీ ప్రధాని కావాలి అని మరి అవ్వాల్సిందే ప్రధాని. నోట్లు ఓట్లు దొంగ నోట్లు దొంగ అని మన మోడీ గారు చేసినటువంటి మోడీ వల్ల రాహుల్ గాంధీ ప్రధాని కాలేకపోయారు. కానీ ఈయనకి టైం అయిపోయింది, దిగిపోవడం ఖాయం. ఈయన దిగినా ఎక్కడ నేను ఉంటానన్నా కానీ ఉంచినా లేరు యావత్ భారతదేశంలోనూ. ఇందాక డిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా బీహార్ రాష్ట్రంలో రాహుల్ గాంధీ ప్రయాణం చేస్తుంటే జనం ఎగబడి పరిగెడుతుంటే చూసే వాళ్ళందరూ కూడా ఏంటి రాహుల్ గాంధీ ఇప్పుడే భారతదేశానికి ప్రధాని అయ్యారు, నెహ్రూ కుటుంబంలో రాహుల్ గాంధీ ఇంకా అవ్వలేదంటే నేను బాధని మరి జనానికి తెలియజేస్తూ ఈ ర్యాలీ మేము ఎంతో ఘనంగా ఎదురుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో మరి నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పల్లికి కూడా వెళ్ళి ఇంటింటికి ప్రసారం చేయడం జరుగుతుంది. ప్రతి కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు చెప్తుంటే ప్రజలు చాలా ఆశ్చర్యంగా చూడకుండా ఏమో మాకు ఎప్పుడో తెలుసు, చేతులాగా పాడు చేసుకున్నాం, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుని పాడు చేసాం, అలాగే మోడీ ప్రభుత్వాన్ని గెలిపించి దేశాన్ని పాడు చేశామని బాధను వ్యక్తం చేస్తున్నారు. మరి మేము ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి గ్రామంలోనూ కూడా తిరగడానికి మా కార్యకర్తలు చాలా సైనికుల్లా పనిచేస్తున్నారు. ఇందు మూలంగా తెలియజేస్తున్నా, మోడీ మోడీ ఓట్లు దొంగ, ఓట్లు దొంగ, ఓట్లు దొంగ, ఓట్లు దొంగ.
కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేపడుతున్నది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మోదీ గారు ఎలా అయితే గద్దె ఎక్కారో మరి అలాగే దిగితే చాలా మంచిది. ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. ఎందుకంటే మీ పరిపాలనలో ప్రజలకు శ్రేయస్సుగా కోరి ప్రజలకి మద్దతుగా మీరేమి పని చేయటం లేదు. మీరు సకాలంలో మీ ప్రభుత్వాన్ని విఫలం చేసుకుని ప్రజల యొక్క క్షేమాన్ని కోరుకుని మరి కాంగ్రెస్ పార్టీ ఉద్యమాన్ని చేపడుతూ ఉన్నది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నెగ్గించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి కూడా మన మీద ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనేటువంటి ఆ నినాదంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉన్నారు ఉన్నారు ఆ కాలంలో. మరి ఈ కాలంలోకి వచ్చినప్పటికీ మోదీ గారి ప్రభుత్వంలో చాలా అరాచకాలు, చాలా విధానమైనటువంటి పనులు చేస్తూ ఉండేటువంటి గద్దె ఎక్కి మరి సకాలంలో గద్దె దిగాలనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఖండిస్తా ఉన్నది.
నమస్కారం అండి. నా పేరు మేడవరం భద్రంధర, నిరాళ కోఆర్డినేటర్ అండి. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాహుల్ గాంధీ మహానుభావుడు బీహార్ రాష్ట్రంలో అలా బయటకు వచ్చేసరికి వేల మంది, లక్షల మంది వస్తారండి రోడ్డు మీదకి. అయ్యో నువ్వే మాకు దిక్కు, ఈ మోడీ గారిని ఇంటికి పంపించి అర్జెంటుగా అంటున్నారండి. కానీ మోడీ గారు వద్ద ఇలా అంటున్నాడు, ఆలయాలు పెట్టుకుని గెలిచేస్తున్నాడు. కానీ ఎలక్షన్ కమిషనర్ ఎవరండి? ఎలక్షన్ కమిషనర్ అతను ఒక ఎంప్లాయ్. ఆ ఎంప్లాయ్ అంటే ఎలాగో ఒక సెంట్రల్ హోమ్ మినిస్టర్ పిఏ కింద పనిచేసిన వ్యక్తి ఒక ఎలక్షన్ కమిషనర్ అయిపోయింది. అతను అడ్డు పట్టుకుని ఒక ఇంట్లో ఎనభై ఓట్లు అంటే ఒక ఇంట్లో ముగ్గురు ఉంటే ఇబ్బంది. అలాంటిది ఎనభై మంది అండి ఒక ఇంట్లో, ఎనభై మంది ఒక ఇంట్లో ఉండి ఓట్లు వేస్తుంటే ఏంటండి ఈ స్వరాజ్యం ఏమైపోద్ది, ఈ దేశం ఏమైపోద్ది? ఇప్పుడైనా దొంగలు దొంగలు ఇంటికి వెళ్ళిపోవాలి. దయచేసి ఇప్పుడైనా గద్దె దిగాలని చెప్పి ఈ సభముఖంగా మేము తెలియజేస్తామండి. రాబోయే రోజుల్లో ఇంకెందరూ అవసరాలు వన్ ఇయర్ కూడా లేదు. ఈ మోడీని ఇంటికి పంపించే రోజు దగ్గరకు వచ్చేస్తుంది. ఈ దేశం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఈ రాష్ట్రానికి కూడా మళ్ళా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అవుతారండి. జై కాంగ్రెస్.
ఓట్ల దొంగ, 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 ఓట్ల దొంగ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.